హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. టాటా హెక్సా, మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్నటువంటి కారు అండ్ 7 సీటర్ కార్ ఇది. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి ఇది మంచి సూటబుల్ కారు. లోపల మనకి స్పేస్ కూడా చాలా బాగుంటుంది ఈ వెహికల్కి. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Hyderabad నుంచి మన ఛానల్ ద్వారా అయితే అమ్మకానికి వచ్చింది. ఫ్రెండ్స్, మీకు ఈ కార్ కాకపోయినా ఇంకేదైనా కార్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి వెళ్ళి ఛానల్ ఒకసారి చూడండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ కూడా అక్కడే టైటిల్లో అయితే ఉంటుంది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క స్క్రీన్ షాట్ తీసుకోండి. వెహికల్ నెంబర్ అయితే మనం విజిబుల్గానే ఉంచడం జరుగుతుంది. ఆ నెంబర్ ప్లేట్ తీసుకొని షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు దాని తర్వాత చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళి వెహికల్ని మీతో పాటు ఒక మీ మెకానిక్ని కూడా తీసుకెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్తున్నాను మాత్రం తొందరపడకండి, మీరు కూడా వెళ్ళి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. వీలైనంత వరకు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజీని అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే భవిష్యత్తులో మంచి మంచి కార్లు అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది Tata Hexa XE variant, 7 seater car ఇది. Diesel engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2017 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం 63,000 కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది, స్క్రాచ్లెస్ కండిషన్లో, బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నాయి. టైర్స్ అయితే బ్రాండ్ న్యూ అంటే బ్రాండ్ న్యూ, ఇక 100కి 90%, 95% అని చెప్పలేం కానీ బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే Hyderabadలో ఉన్నది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 8,95,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. ప్రైస్ ఎక్కువ ఉందని అనుకోకండి, వెహికల్ దగ్గరికి వెళ్ళండి. వెహికల్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉన్నది. నేను కూడా దగ్గరుండి చూసిన ఈ వెహికల్ని. సో మీరు కూడా వెళ్ళి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ప్రైస్ అనేది ఎక్కువనే ఆలోచించకండి, ప్రైస్ అయితే ఖచ్చితంగా నెగోషియేట్ చేస్తారు. ఎంత ఎక్కువ ఉందో అంతే మొత్తంలో అయితే నెగోషియేట్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే మనకి వీడియో అయితే కనిపించట్లేదు. సో వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank.